సో ముందుగా నేపాల్ నేపాల్ ఎందుకు అలా తయారైంది? నేపాల్లో ప్రజల ఆగ్రహానికి, ఆవేశానికి కారణాలేంటి? ఇద్దరు యువకులు ప్రారంభించిన యుద్ధం ఆ దేశంలో ప్రభుత్వాన్ని కూల్చివేసి రాజకీయ నాయకుల భరతం బట్టి సరికొత్త రాజ్యాంగాన్ని తయారు చేయాలనే ప్రత్యేక డిమాండ్కు వచ్చిందంటే పరిస్థితులు ఏం దాకా వచ్చినాయో అర్థం చేసుకోవచ్చు. జస్ట్ వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధం సోషల్ మీడియా.
అక్కడ బంగ్లాదేశ్,
ఇక్కడ బంగ్లాదేశ్లోనూ అదే జరిగింది, ఇప్పుడు ఫ్రాన్స్లో జరుగుతుంది అదే. అంటే ఏ దేశంలో అయినా రాజకీయ నాయకులు విచ్చలవిడిగా ప్రజల్ని మోసం చేసి ప్రజా ఆస్తుల్ని కొల్లగొట్టి అధికారాన్ని అనుభవిస్తూ ప్రజలపైన అధికార ఒత్తిడి ప్రయోగిస్తూ ప్రజలను హింసకు గురి చేసినప్పుడు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినప్పుడు సహజంగా ఇలాంటి ఉద్యమాలే పుడతాయి. దీనికి భారతదేశం ఏం అతీతం కాదు. గతంలో పార్లమెంట్ మీదకే పోయారు కదా,
ఎస్, భగత్ సింగ్, ఆజాద్, చంద్రశేఖర్ ఆజాద్
వాళ్ళు పోయారు, అన్నా హజారే సారథ్యంలో జరగలేదా? తర్వాత యువత అంతా ఏది
వాళ్ళ దే ప్రత్యేక దేశం కోసం కొట్లాడారు.
కాదు కాదు యువత అంతా కరప్షన్ మీద పోయిరు. తర్వాత ఒక మహిళ అమ్మాయి గురించి మొత్తం దేశం దేశం ఏకమై అటువంటి పరిస్థితులు రావని చెప్పడానికి కూడా వీల్లేదు. రాజకీయ నాయకులు ఈ దేశాన్ని పరిపాలించేటోళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. వాస్తవానికి ఈ దేశం ప్రజలది. రాజకీయ నాయకులు, పార్టీలు, ప్రభుత్వాలని తాత్కాలికంగా ప్రజలు ఏర్పాటు చేసుకున్నటువంటి పాలేర్లు అనుకోవాలి. ఒక మాట చెప్పాలంటే ప్రజలు ఐదు సంవత్సరాలు ఆయన గుత్తకిస్తే చూడవా ఈ రాష్ట్రాన్ని ఏదో దేశాన్ని ఏదో చేయని చెప్పి ప్రజలు మ్యాండేట్ ఇస్తే వచ్చింది. అల్టిమేట్గా ఈ దేశం ప్రజలది. ప్రజల ఆగ్రహావేశాలు, ఓనర్ల కోపం వచ్చిందంటే జీతగాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవాలి రాజకీయ నాయకులు అందరినీ, ఇంక్లూడింగ్ నేను కూడా. మరి ఈ పరిస్థితులు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందా ఇండియాలో? నేపాల్ తరహా ఘటన భారతదేశంలో వచ్చే అవకాశం ఉందా? ఒకసారి ఇదే అంశాన్ని మీ అభిప్రాయం తెలియజేయండి. రైట్.